వినాయక చవితి రాత్రి ప్రపంచమంతా విఘ్నాలను తొలగించేవాని పుట్టుకను జరుపుకుంటున్నప్పుడు గాలిలో ఒక విచిత్రమైన నిషేధం ఉంటుంది. చంద్రుడిని చూడొద్దు. పైపైన అందరికీ తెలుసు, గణేశుడు గొప్ప విందు తర్వాత తన వాహనమైన ఎలుకపై నుండి పడిపోతాడు. చంద్రుడు ఈ దృశ్యాన్ని చూసి నవ్వుతాడు. కోపంగా ఉన్న దేవుడి నుండి శాపాన్ని పొందుతాడు. ఈ రాత్రి చంద్రుడిని చూసిన వారెవరైనా దొంగ ఆరోపాలు ఎదుర్కొని అవమానం పాలవుతారు. కానీ దీనిని కేవలం దైవిక ఆగ్రహం యొక్క కక్కగా భావించడం దాని లోతైన సత్యాన్ని కోల్పోవడమే. ఇది మానవ మనస్సును ఒక ప్రత్యేకమైన చైతన్య స్థితికి మార్గనిర్దేశం చేయడానికి రూపొందించబడిన ప్రాచీన కీక్షుల రహస్య సందేశం. రహస్యం పాత్రలను బాహ్య జీవులుగా కాకుండా అంతర్గత ఆర్కిటైప్స్గా అర్థం చేసుకోవడంలో ఉంది. The psychological allegory కథలోని పాత్రలు మన మనస్సులోని భాగాలను సూచిస్తాయి. గణేశుడు కొత్తగా ఏకీకృతమైన మేల్కొన్న జీవాన్. అతను స్వచ్ఛమైన సంపూర్ణ చైతన్యానికి ప్రతీక. ఇక్కడ హానోతల్ అత్యున్నత వాస్తవికత యొక్క జ్ఞానంతో భర్తీ చేయబడింది. విందు ఆర్థిక జీవనం మరియు ఆనందాన్ని అనుభవించడం. ఎలుక ముజిక్ అశాంతితో, కోరికలతో నిండిన ఇంద్రియాలు. చంద్రుడు చంచలమైన మనస్సు. చంద్రుడు మనస్సు యొక్క ప్రాచీన చిహ్నం. పడిపోవడం అంటే శారీరక పతనం కాదు, దయు ఏకీకృత అవగాహన స్థితి నుండి క్షణికమైన తప్పిదం. ఇది లోపభూయిష్ట ఇంద్రియాతో అనుబంధానికి దారితీస్తుంది. చంద్రుని నవ్వు మన మనస్సు యొక్క అపహాస్యపు స్వరం. ఇది వెంటనే ఈ తప్పదాన్ని తీర్పు చేస్తుంది, దాన్ని మూరంగా భావిస్తుంది మరియు వైఫల్యం యొక్క కథను సృష్టిస్తుంది. The curse of self judgment. ఇది అత్యంత లోతైన రహస్యం. మీరు చేయని నేరానికి శాపం ఆరోపించబడటం అపరాధ మనసాక్షి యొక్క స్వీయ బాధకు ఒక ఆదర్శ రూపకం. మీరు మీ ఆధ్యాత్మిక సాధన నుండి తప్పుకున్నప్పుడు పడిపోవడం. మనస్సు కేవలం చూడదు, అది తీర్పు చేస్తుంది. అది మిమ్మల్ని నిందిస్తుంది. మీరు సరిపోరు, మీరు మోసగాళ్ళు, మీరు ఆధ్యాత్మిక వ్యక్తి అనే ఆదర్శాన్ని అర్హత లేకుండా దొంగిలించారు. ఏ తప్పుడు ఆరోప, ఈ మియ దోషం లేదా తప్పుడు నింద ఆత్మ సందేహం మరియు మీ స్వంత దృష్టిలో ఆహ్వానానికి మూలం. చంద్రుడిని చూడడంపై నిషేధం విధించడం ద్వారా ఈ ఆచారం ప్రాముఖ్యంగా చెబుతోంది: కొత్త ప్రారంభాల ఈ రోజున తీర్పు చెప్పే చంచలమైన మనస్సుకు శక్తి ఇవ్వద్దు. మీ చంద్రుడు మీ ఏకీకరణ మరియు పరిణామ ప్రయత్నాన్ని అపహాస్యం చేయనివ్వద్దు. మీరు అలా చేస్తే మీరు ఆత్మ చక్రంలో చిక్కుకుంటారు మరియు మీ పురోగతికి ఆటంకం కలిగిస్తారు. వినాయక చవితి రోజున చంద్రుడిని చూడకూడదనే రహస్యం అందువల్ల ఆత్మ నిర్వహణకు ఒక లోతైన పాఠ్యం. ఇది ఒక ఆచారబద్ధ మౌన సాధన, మీ ధ్యానాన్ని బాహ్య అబ్లంకెన్ నుండి రక్షించడం, కొత్త పెరుగుదలను నాశనం చేసే అంతర్గత విమర్శకుడిని అపహాస్యం చేసే.
నిశ్శబ్దం చేయడం. మీరు కొన్నిసార్లు మీ ఆదర్శాల నుండి పడిపోయినప్పుడు ఆత్మ తీర్పు లేకుండా అసంపూర్ణతలను అంగీకరించడం. లోపల స్థిరమైన, ప్రకాశవంతమైన చైతన్యాన్ని పూజించడానికి మీ అవగాహనను లోపలికి మళ్లించడం. బయటి ప్రతిబింబించే మారుతున్న మనస్సు చంద్రుడు కాకుండా ఇది చూసే వారిపై శాపం కాదు, ప్రాచీన కంషుల నుండి ఒక దయగల హెచ్చరిక. మీ స్వంత మనస్సు మీ అతి పెద్ద అడ్డంకి. విఘ్నాలను తొలగించేవానికి అంకితం చేయబడిన ఈ రోజున మొదటి అడుగు అతని అపహాస్యాన్ని వినడం మానేయడమే. ఆ నిశ్శబ్దంలో నిజమైన గానం, గణేశుడి గానం చివరకు వినబడుతుంది.